ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
నమస్తే, welcome to three T T V. ఈరోజు మనం మహబూబ్ నగర్ కార్పొరేషన్ నాలుగవ డివిజన్లో ఉన్నాం. నాలుగో డివిజన్లో పోటీ చాలా తీవ్రంగా నెలకొంటుంది. ప్రత్యర్థులందరూ కూడా నువ్వా నిన్నట్టు ప్రచారాన్ని సాగిస్తున్నారు. సో దాంట్లో భాగంగా ఈరోజు మనము బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సత్యనారాయణ రెడ్డితో ఉన్నాము. మరి ఈరోజు సత్యనారాయణ రెడ్డి గారికి సపోర్ట్గా మన రాజశేఖర రెడ్డి గౌడ్ గారు వచ్చారు. మరి తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్ ఎలా ఉంది పరిస్థితి ఇక్కడ, మీ సపోర్ట్ ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి మనం సత్యనారాయణ రెడ్డి గారిని బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఇవాళ శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రి గారు ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్యలో పోటీ ఉండే, అంటే ఇద్దరు వ్యక్తులు పార్టీకి వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. సత్య ఇద్దరి మధ్యలో సర్వే ప్రకారంగా ఇవాళ మాజీ మంత్రి గారు సత్యనారాయణ రెడ్డి గారిని మన బీఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్ అలోట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎందుకొరకంటే నేను సత్యనారాయణ రెడ్డికి వేరే పార్టీలకు తేడా ఏముంటాడంటే, కాంగ్రెస్ పార్టీ రెండున్నర సంవత్సరం రెండు సంవత్సరాలు దాటిపోతుంది, ఇచ్చిన హామీలు నెరవేరలేదు. అయినా అటువంటి హామీలు నెరవేరినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటేయాలంటే ఎవరు ప్రజలు ముందుకు రారు. రెండు వేల పింఛన్లు నాలుగు వేల పింఛన్లు అన్నారు, ఇంతవరకు అమలు కాలేదు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, తులం బంగారు ఎక్కడ పోయింది, మాయమైపోయింది. ఎన్ని స్కీములైనా ఎక్కడికెక్కడ. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో శ్రీనివాస్ గౌడ్ మాజీ మాజీ మంత్రి ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ కేటాయించడం జరిగింది ఇటుపల్లికి. మన రోడ్డు మనకెంత రోడ్డు కూడా మంచి బ్రహ్మాండంగా రోడ్డు లేకుండా రోడ్డు చేసుకోవడం జరిగింది. మన అంబడిపల్లిలో కూడా అంబ అంబడిపల్లిలో కూడా ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆడ ఏమవుతుంది, అంబడిపల్లిలో కూడా మనకు ఆ factory industrial corridor multipurpose industrial corridor వచ్చినందుకు ఇవాళ భూమి ఐదు లక్షలు ఉన్న భూమి రెండు కోట్లు మూడు కోట్లకి ఎకరైంది. అంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బాగా ఎదిగేటట్లు మనకి టీఆర్ఎస్ పార్టీ శ్రీనివాస్ గౌడ్ గారు చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఆ ఇవాళ డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి ఇవాళ సత్యనారాయణ రెడ్డికి కారు గుర్తు, కేసీఆర్ కారు గుర్తు అంటే ఖచ్చితంగా వేస్తారు. మా పార్టీకి మా క్యాండిడేట్కి అవతల వాళ్ళు ఎవ్వరు కూడా మనం మాకు లెక్కలేదు. వాళ్ళు
అయితే అవతల ప్రత్యర్థులు ఆరోపిస్తుంది అంటే పదేళ్లలో మాజీ మంత్రి గారు ఉన్నారు కూడా అభివృద్ధి చేయలేదని చెప్పేసి అన్నారు. మీరేమంటారు
ఆ పది పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఉంది. ఈ రెండున్నర సంవత్సరాలు ఏం డెవలప్మెంట్ జరగలేదు. మనం ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఎవరు ఎవరు కట్టారు? టీఆర్ఎస్ ప్రభుత్వం కట్టింది. నువ్వు ఈ రోడ్ ఎవరు వేసారు? టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఆ ఇండస్ట్రియల్ కారిడార్ ఎవరు ఏం చేసింది? టీఆర్ఎస్ పార్టీ చేసింది. ఆ ఫ్యాక్టరీలో పనిచేసే పిల్లల్ని ఎవరు పెట్టించారు? టీఆర్ఎస్ పార్టీ పెట్టించింది. ఇవాళ మనం అంబడిపల్లిలో మనం మహిళలకు ఇరవై లక్షల బిల్డింగ్ కట్టిస్తే ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆపిండు. ఆ అంబడిపల్లిలో ఓట్లు ఎట్లా వేస్తారు? పది లక్షలు గుడికాడ మంటపం కడితే ఆ బిల్లు ఆపిండు. అంటే రేపు ఆ గ్రామంలో గుడికి గుడికి ఆపిరి శాంక్షన్ చేస్తే మేము మహిళలకు బిల్డింగ్ కట్టి మీటింగ్ పెట్టుకొని కడితే కూడా ఆ బిల్డింగ్ కూడా ఆపిరు. అంటే రెండున్నర సంవత్సరాలు ఆయన ఇచ్చిన హామీలు నెరవేరలేదు. కానీ గ్రామంలో మాత్రం అభివృద్ధి కుంటుపడింది, ఒక్క పని చేయలేదు. మేము చేసిన పనులను కూడా ఆపడం జరిగింది.
సార్?
కాబట్టి
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ పార్టీ నుంచి ఒక ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తుండే కదా, ఆ ఓట్లు మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది.
అంటే ఇండిపెండెంట్ చేసినా కూడా ఏమైందంటే గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకేస్తారు. అవతల పది సంవత్సరాల కారు గుర్తు అంటే మన రెండు వందల పింఛన్ని రెండు వేలు చేసింది, మనం కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, మనం రైతులకు రైతులకు రైతు బీమా, రైతు రైతు బీమా, రైతు బంధు. అంటే రైతులకు ఎట్లుండేదంటే కేసీఆర్ అంటేనే రైతులు, రైతులు అందరూ కూడా కేసీఆర్ దేవుడు అంటారు. ఫోన్లో పడుతున్న పైసలు ఇప్పుడు బంద్ అయిపోయినాయి, అన్ని బంద్ అయినాయి. ఏముంది, ఏ స్కీములు ఇంప్లిమెంట్ అవుతున్నాయి? వాళ్ళు చేసే రెండున్నర సంవత్సరాలు ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. ఖచ్చితంగా ప్రజలు కూడా తిరస్కరిస్తారు. ముసలో లేరు ఓట్లు, ఆడియోలో రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఎవరికే పెళ్లిళ్ళు తులం బంగారు ఎక్కడ పోయింది? లేదు, లేనే లేదు. రైతులు రైతులు కూడా వేయరు ఓట్లు. ఏ ఏ వారు ఇవాళ ఎంప్లాయీస్, నిరుద్యోగులు, దళిత బంధు లేదు ఎక్కడ. ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రతి బీసీ బంధు అన్ని రకాల మేము డెవలప్ చేసినాం కాబట్టి మా కారు గుర్తున్న కేసీఆర్ కారు ఖచ్చితంగా సత్యనారాయణ రెడ్డి తప్పకుండా బ్రహ్మాండ మెజార్టీతో గెలుస్తారు. ఇండిపెండెంట్ చేసినా కూడా వాళ్ళకి ఏంటంటే ఇండిపెండెంట్ ఈ కాలంలో ఇండిపెండెంట్ ఓట్లు పడవు. ఎందుకొరకంటే ఖచ్చితంగా పార్టీ బ్యాక్గ్రౌండ్ కారు గుర్తు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సత్యనారాయణ రెడ్డి పెద్ద మెజార్టీతో గెలుస్తారు.